Welcome to Telangana Realtor channel. నేను మీ నారగోని. మన రాష్ట్రంలో వక్ఫ్ బోర్డ్ అనేది ఉన్నది. అయితే గత ప్రభుత్వం కూడా వక్ఫ్ బోర్డు కిందికి హైదరాబాద్ నగరం చుట్టూ కొన్ని వేల ఎకరాలను తీసుకురావటం జరిగింది. అయితే ప్రస్తుతం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల వక్ఫ్ బోర్డు కిందికి కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వెంచర్లలో ప్లాట్లై ఇండ్లు కట్టుకున్నటువంటి సర్వే నెంబర్లలోని ప్లాట్లను కూడా ఈ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు కింద తీసుకొచ్చి రిజిస్ట్రేషన్స్ బంద్ చేయటం జరిగింది. ఉదాహరణకు మేడిపల్లిలో 11 సర్వే నెంబర్, అన్నోజిగూడలో 28 సర్వే నెంబర్, రాంపల్లిలో కొన్ని ఎకరాలు, అట్లాగే మౌలాలి గుట్ట చుట్టూ ఒక 750 ఎకరాల భూమిని ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు కిందకి తీసుకురావటం జరిగింది. ఇది ఏంటండి, ఎంత దుర్మార్గం! నిజం చెప్పాలంటే 1955-56 నుంచి కూడా అవి ప్రైవేటు వ్యక్తుల పేర్ల మీద ఆ భూములు ఉన్నాయి. రెవెన్యూ రికార్డ్స్లలో ప్రైవేటు వ్యక్తుల పేర్లు ఉన్నాయి. అట్లాగే ఆ భూములు లేఅవుట్లు అయినాయి. లేఅవుట్లు అయిన తర్వాత చాలామంది ఇండ్లు కట్టుకొని ఉంటున్నారు. కొంతమంది పిల్లల పెళ్ళిళ్ళకో లేకుంటే పిల్లల చదువుల కోసమో ప్లాట్లు కొనుక్కోవటం జరిగింది. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం నిర్దాక్షిణంగా దారుణంగా మరి రాత్రి కలగంటారో పొద్దున్నే లేచి అమలు చేస్తారో తెలియదు. కానీ అసలు ఏంటి ఈ వక్ఫ్ బోర్డు ఏంటి, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములు ఏంటి, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వక్ఫ్ బోర్డుగా నిర్ధారించటం ఏంటి, ఎంత అన్యాయం అండి. బోడుప్పల్లో కొన్ని వేల కుటుంబాలు ఆ యొక్క భూమిలో ఇల్లు కట్టుకొని నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏడుస్తూ ఉన్నారండి. వాళ్ళ మెడికల్ ఖర్చుల కోసం కానీ, వాళ్ళ పిల్లల చదువుల కోసం కానీ, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ కోసం కానీ వాటిని అమ్ముకోవాలంటే రిజిస్ట్రేషన్స్ కావు. అక్కడ సుమారు 50,000 గజం ఉంటే 10-15 వేలకు కూడా కొనేవాడు ఉండడు. ఏంటండి, ఏం చేస్తున్నారు? ఏమన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నదా ఈ ప్రభుత్వాలకు? అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? అంటే ప్రజల్ని పీడించటమేనా? గత ప్రభుత్వం పీడించింది, వాళ్ళు ఎన్నో ఉద్యమాలు చేశారు, మీరు పీడిస్తున్నారు. అరే కొత్తగా ఎట్లా వస్తుందండి? ఇన్ని సంవత్సరాలు లేనిది వక్ఫ్ బోర్డు భూమి అని ఈరోజు వక్ఫ్ బోర్డు భూమిగా మీరు ప్రకటిస్తే ఎట్లా? గత ప్రభుత్వంలో మేము చూసినాం, ఘట్కేసర్లో ఒక లేఅవుట్లో హెచ్ఎండిఏ లేఅవుట్ ఇచ్చేసిరు, అప్రూవల్ వచ్చింది హెచ్ఎండిఏది, ప్లాట్లు అయినాయి, ఆ యొక్క రియాల్టర్ అమ్ముకున్నాడు, అవన్నీ రిజిస్ట్రేషన్స్ అయినాయి. రిజిస్ట్రేషన్ అయినాక కొన్ని రోజులకు దాన్ని వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి మళ్ళీ ఆ రిజిస్ట్రేషన్స్ బంద్ చేశారు. ఇదేం పద్ధతి, ఇదేం సిస్టము, అసలు ఎట్లా నిర్ధారిస్తున్నారు అది వక్ఫ్ బోర్డు భూమి అని? మరి ఇక హైదరాబాద్ నగరాన్ని మొత్తం వక్ఫ్ బోర్డు కిందకి డిక్లేర్ చేయండి. మొత్తం ముస్లిమ్స్ల పేర్ల మీదనే ఉంటాయి కదా హైదరాబాద్లో. హైదరాబాద్ అంటేనే ముస్లిమ్స్ పేరు. హైదరాబాదు, సికింద్రాబాదు, లక్డీకాపూల్, పురానాపూల్, మెహదీపట్నం, ఇవన్నీ మరి వక్ఫ్ బోర్డు కిందకి డిక్లేర్ చేసేసి మొత్తం హైదరాబాద్ నగరాన్ని వాళ్ళకి అప్పగించండి. ఎంత అన్యాయం అండి అసలు. ఏ లెక్క ప్రకారం మీరు ఈ భూములన్నింటినీ వక్ఫ్ బోర్డు కిందకి తీసుకొస్తున్నారు? అక్కడ కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి? వాళ్ళ ఆత్మహత్యలు చేసుకోవాలా? మీదేం పోయిందండి? అక్రమ సంపాదకులు ప్యాలెస్లలో ఉంటుంటారు. ఒక్కొక్క ఎమ్మెల్యే కానీ, ఒక్కొక్క మంత్రి కానీ, ముఖ్యమంత్రులు కానీ. మీ ఇల్లు ఎట్లా ఉన్నాయి? ఇవాళ ఏదో కష్టపడి, జీవితాంతం కష్టపడి, లేకపోతే ఒక ఉద్యోగం చేసి రిటైర్డ్ అయినటువంటి పైసలతోటి ఒక ప్లాట్ కొనుక్కొని దాంట్లో లోన్ తీసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటే అది కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అది వక్ఫ్ బోర్డు భూమి అని డిక్లేర్ చేస్తారు. ఇన్ని రోజులు ఏం చేశారు? తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది? కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? బీఆర్ఎస్ ప్రభుత్వం నిద్రపోతున్నారా మీరంతా? అరే, ఆ ఇళ్లకు అనుమతులు ఉన్నాయి, అంటే ఎల్ఆర్ఎస్ ఉంది, రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, పర్మిషన్స్ ఉన్నాయి, ఇంటికి హౌస్ ట్యాక్స్ కడుతున్నారు, కరెంటు మీటర్లు వచ్చినాయి, నల్ల కనెక్షన్స్ వచ్చినాయి, నివాసాలు ఉంటున్నారు. అట్లా కొద్ది సంవత్సరాలు గడిచిన తర్వాత అది వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి మీరు వాళ్ళని ఒకేసారి వాళ్ళని ఆదాపాతాలలోకి తొక్కటం జరుగుతుంది. ఇది ఎంత అన్యాయం అండి. ఏం వక్ఫ్ బోర్డు భూమి? పోనీ మీరు వక్ఫ్ బోర్డు భూమి అంటున్నారు కదా, మరి సెటిల్ చేయండి. గజానికి 500 1000 ఇచ్చి వక్ఫ్ బోర్డు భూమితోటి సెటిల్ చేసి వాళ్ళ సమస్యను పరిష్కరించండి. అది చేయరు, ఎవరు కలవరు, ఉలకరు, పలకరు. అరే, తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామినైనా 24 గంటల్లో దర్శనం చేసుకోవచ్చు, కానీ ఒక మంత్రిని దర్శనం చేసుకోలేం, ఒక ముఖ్యమంత్రిని దర్శనం చేసుకోలేం. ఈ సమస్యలు వినేవాడే ఉండడు. అసలు అధికారులు ఏంటో, అసలు మీరేంటో, మీరు తీసుకొచ్చేటటువంటి జీవోలేందో, మీరు ఏ ఆదేశాలు, మరి ఏ నిర్ధారణతోటి ఈ భూములన్నింటినీ వక్ఫ్ బోర్డు కిందకి తీసుకొస్తున్నారో, మరి ఏంటో, ఎవరి ఆదేశాల మేరకు ప్రజల్ని ఈ విధంగా పీడిస్తున్నారో అసలు ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వక్ఫ్ బోర్డు భూములలో ఇల్లు కట్టుకున్నటువంటి, అవి నిజంగా వక్ఫ్ బోర్డు భూములు అయితే ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్లకు వెంటనే ఉపశమనం కలిగించేలా ఒక నిర్ణయం తీసుకొని వక్ఫ్ బోర్డు వాళ్ళతోటి ఒక కండిషన్ ప్రకారం సెటిల్మెంట్లు చేసి వాళ్ళకు రిలాక్సేషన్ కల్పించాలి, వాళ్ళు అమ్ముకునే అవకాశాలు కల్పించాలి. మళ్ళీ ఆ ఇండ్లు కానీ ఆ ప్లాట్లు కానీ రిజిస్ట్రేషన్ కావాలి. లేకపోతే వాళ్ళ యొక్క పాపం వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ గోస ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగలక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి ప్రజలు ఇండ్లు కొనేటప్పుడు లేదా ప్లాట్లు కొనేటప్పుడు ఎవరిని నమ్మి కొనాలి? మీరు ఏమైనా సర్టిఫై చేస్తారా? ఇది వక్ఫ్ బోర్డు భూమి కాదని, ఇది ప్రభుత్వ భూమి కాదని, ఇది అసైన్డ్ భూమి కాదని ఎవరు సర్టిఫై చేస్తారు? రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకోదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు, రిజిస్ట్రేషన్ శాఖ పట్టించుకోదు. రిజిస్ట్రేషన్ శాఖకు ఓన్లీ నువ్వు అమ్ముతున్నావు, ఈయన కొంటున్నాడు, స్టాంప్ డ్యూటీ వచ్చిందా లేదా లెక్క చూసుకుంటారు. ఆ తర్వాత కొన్ని నాళ్ళు గడిచిన తర్వాత మీరు వచ్చి ఇది వక్ఫ్ బోర్డు భూమి, దీన్ని రిజిస్ట్రేషన్ చేయొద్దని రిజిస్ట్రేషన్ ఆఫ్ చేస్తారు. అసలు ఏంటి, ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఏమైపోవాలి అక్కడ ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు, లేదా ఆడ ప్లాట్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు? ఎంత అన్యాయం అండి! మీరు అసలు మానవత్వంతో ఆలోచించండి ఒకసారి. అరే 55, 56 ఏళ్ళ నుంచి, లేకపోతే 1955, 56 నుంచి రికార్డు ఉన్నటువంటి భూములను కూడా ఇవాళ వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పేసి మీరు డిసైడ్ చేసుకొని మీకు మీరే ఎవరో చెప్పినట్టుగా లేకపోతే కలగన్నట్టుగా మీరు వాటిని రిజిస్ట్రేషన్ చేయొద్దని సబ్ రిజిస్ట్రార్లకు పంపిస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ బంద్ చేశారు. ఏం కావాలి కొత్తగా? అరే నెల రోజుల క్రితం మేడిపల్లిలో కొన్ని ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ కాకుండా ఆఫ్ చేశారు. అన్నోజిగూడలో కొన్ని ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ కాకుండా ఆఫ్ చేశారు. అవన్నీ ప్లాట్లు అయినాయి, ఇండ్లు ఉన్నాయి. ఒక ఆయన తన ఇంటి మీద లోన్ తీసుకోవడానికి పోతే అది వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి వాళ్ళు లోన్ రిజెక్ట్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే రిజిస్ట్రేషన్ వాళ్ళు మా ఆఫీస్లో మార్టిగేజ్ చేయనన్నారు, రిజిస్ట్రేషన్ చేయమంటున్నారు. రాంపల్లిలో మౌలాలి గుట్ట చుట్టూ కొన్ని కాలనీలు ఉన్నాయండి. కాలనీలు వేల మంది అక్కడ నివాసం ఉంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. వాళ్ళ ఓటర్లు కాదా? వాళ్ళ ఓట్లు మీకు అవసరం లేదా? రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కదా, వాళ్ళంతా మీ మీద తిరుగుబాటు చేయరా? ఎందుకు తీసుకొచ్చారు కొత్తగా వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి? వక్ఫ్ బోర్డు భూమికి ఇప్పటికైనా మీరు మార్కింగ్ చేశారా? లేదా ఇంకా కొన్ని ప్రాంతాలు కూడా వక్ఫ్ బోర్డు భూమికి వచ్చి ప్రజల్ని ఇంకా మీరు పీడించాలని అనుకుంటున్నారా? ఏదో చెప్పండి. తాపకిన్ని ఎకరాలు తాపకి ఒక ప్రాంతంలో వక్ఫ్ బోర్డు భూమి అండి డిసైడ్ చేయటము, సబ్ రిజిస్ట్రార్లకు రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పి ఆదేశాలు ఇవ్వటము ఎంత దుర్మార్గం అండి. అంటే కుటుంబాలను మీరు వేధిస్తున్నారు, బాధిస్తున్నారు, వాళ్ళకు నరకాన్ని చూపిస్తున్నారు. వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకు ఖర్చు చేసుకుందాము ఆ ప్లాట్లను అమ్మి లేకపోతే ఆ ఇళ్ళని అమ్మి అంటే కుదరనటువంటి పరిస్థితిని కల్పించారు. వాళ్ళ పిల్లల చదువుల కోసము ఆ ప్లాట్లు అమ్ముకొని చదివిద్దామంటే చదివించలేనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అయితే హాస్పిటల్ ఫీజు కోసం ఆ ప్లాట్ అమ్ముకొని చెల్లిద్దామంటే అవి రిజిస్ట్రేషన్ కావటం లేదు. ఏంటి అంటే ఒక ఆదేశాలు ఇస్తే అయిపోతుందా? ఇక రిజిస్ట్రేషన్స్ బంద్ చేయండి, అది వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి దానికి పరిష్కారం ఉండదా? పరిష్కారం లేదా? అసలు ఏంటి? పరిష్కరించండి, మీతోటి అవుతుంది కదా. మీరు చెప్పినట్టే వక్ఫ్ బోర్డు వింటుంది, వక్ఫ్ బోర్డు చెప్పినట్టే మీరు వింటున్నారు, మీకు మంచి అనుబంధం ఉంది కదా. ఏంటి ఏ ఉద్దేశంతో కొత్త కొత్త ప్రాంతాలను మీరు హైదరాబాద్ నగరం చుట్టూ మరి వక్ఫ్ బోర్డులోకి తీసుకురావటం జరుగుతుంది? ఎందుకోసం తీసుకొస్తున్నారు? ఎవరికి లాభం చేయటం కోసం ఈ వక్ఫ్ బోర్డుని తీసుకురావటం జరుగుతుంది? మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వం వెంటనే వక్ఫ్ బోర్డుని రద్దన్న చేయాలి, లేదంటే వక్ఫ్ బోర్డు కింద ఉన్నటువంటి భూములలో ఎవరైతే ప్లాట్లు కొన్నారో, ఇండ్లు కట్టుకున్నారో, ఇండ్లు కొన్నారో వాళ్లకు వక్ఫ్ బోర్డుకు మధ్యవర్తిగా ప్రభుత్వం వహించి వాళ్లకు గజానికి 500 1000 ఇచ్చి ఆ యొక్క రిజిస్ట్రేషన్స్ను మళ్ళీ కొనసాగేలా చూడాలని చెప్పి Telangana Realtors Association తరపున మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేదంటే భవిష్యత్తులో ఎవరైతే వక్ఫ్ బోర్డులలో ప్లాట్లు కొన్నారో, ఇల్లు కొన్నారో వాళ్ళందరినీ కలుపుకొని ఉద్యమం చేస్తాం, మీకు తగిన శాస్తి కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.